ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు తొంభై ఐదు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. మీరు తొంభై ఐదవ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో తొంభై ఆరవ శ్లోకం నేర్చుకుందామండి. శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందాము. కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే కుచాభ్యామాసంగః కురవక తరోరప్య సులభః. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందామండి. ఫస్ట్ లైను కలత్రం వైధాత్రం కతి కతి భజంతేన కవయః. సెకండ్ లైను శ్రియో దేవ్యా కోవాన భవతి పతిః కైరపి ధనైః. శ్రియో దేవ్యా కోవా న భవతి పతిః కైరపి ధనైః. మూడో లైను మహాదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే. మహాదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే. నాలుగో లైను కుచాభ్యా మాసంగః కురవక తరోరప్య సులభః. కుచాభ్యా మాసంగః కురవక తరోరప్య సులభః. ఇప్పుడు కలిపి చదువుదాము. కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యా ఖో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే కుచాభ్యామాసంగః కురవక తరోరప్య సులభః. ఇప్పుడు ఇంకోసారి చదువుదాము. కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యః ఖో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే కుచాభ్యామాసంగః కురవక తరోరప్య సులభః. ఇప్పుడు ఈ శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము.
అమ్మా ఓ పతివ్రత శిరోమణి, ఎందరెందరో కవులు సరస్వతీదేవిని సేవింతురు. ఎందరో సంపదల వలన లక్ష్మీదేవిని దేవికి లక్ష్మీదేవికి అధిపతులు అగును కదా. అమ్మ, నీ ఉద్యానవనమున ఉన్న గోరింట చెట్టునకు కూడా నీవు పతితో కలిసియే ఆలింగనము చేయుదువు కదా. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకం ఎవరైతే రోజు చదువుతారో వింటారో వాళ్లకు తెలివితేటలు వృద్ధి జరుగుతాయి. విజ్ఞానము, జ్ఞానము అన్నీ వాళ్ళ మాటలతో ఎదుటి వాళ్ళను ఆకర్షించుకునే శక్తి కలుగుతాయి. అన్ని చదువుల యందు ముందుంటారు. విద్యార్థులు స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ అన్నింటా ముందుంటారండి. అంతేకాకుండా సంపదలు అభివృద్ధి జరుగుతాయి. అంటే మనము సంపదలు సంపాదించుకునే శక్తి సో మార్గాలు లభిస్తాయి అన్నమాట. కాబట్టి ఈ శ్లోకం ప్రతి ఒక్కరూ చదువుకోండి, మంచి జరుగుతుంది. ఈ సౌందర్య లహరిలోని శ్లోకాలు ఏ శ్లోకమైనా చాలా ఇంపార్టెంట్ అండి. మంచిగా చదువుకోండి, మీకు చాలా మంచి జరుగుతుంది. మీ లైఫే చేంజ్ అవుతుంది. మీకు ఏ కష్టం ఉన్నా సరే అమ్మవారిని తలుసుకుంటే అమ్మవారి దీవెనలతో మనకు ఆ కష్టాలన్నీ తొలగిపోతాయండి. చాలా మంచి జరుగుతుందండి. దయచేసి మీరు మీరు రోజు చదువుకోండి, లేకపోతే వినండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శ్రీశ్రీ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో తొంభై ఏడవ శ్లోకం నేర్చుకుందాము.